వెరిఫికేషన్ మొబైల్ అప్లికేషన్లో అడిగే క్వశ్చన్లు ఏంటి? ఒకటి, పెన్షన్దారుని యొక్క status, CVA cerebral vascular accident, CVS అవును అయితే టైపు, సివిఎస్ అవును అయితే రిమార్క్స్, పోలియో తర్వాత ఏమన్నా పక్షవాతం అవును అయితే టైపు, అవును అయితే రిమార్కులు, కణితులు ఇతరులు అవును అయితే టైపు, అవును అయితే రిమార్కులు, వికలాంగులు అవడానికి గల కారణాలు, పూర్తిగా మంచానికి పరిమితమా, వీల్చైర్ అవసరమా, సదరం సర్టిఫికేట్ 85% కన్నా తక్కువ, మీరు ఈ పెన్షన్దారునికి పెన్షన్ కొనసాగించడానికి సిఫారసు చేస్తున్నారా, డాక్టర్ అబ్జర్వేషన్ రిమార్కు, పెన్షనర్ల ఫోటో, పెన్షన్దారుని ఫోటో, సపోర్టింగ్ డాక్యుమెంట్ ఉంటే అప్లోడ్ చేయండి, పెన్షన్దారుని ధృవీకరణ, ఫింగర్ పేస్ట్, ఐరిస్ ఏదో ఒకటి తీసుకుంటాం. అయితే నేను ఇక్కడ ఈ యొక్క విభాగంలో వెరిఫికేషన్ టైప్లో ఒక క్వశ్చన్ అనేది రేజ్ చేస్తాను. అన్ని క్వశ్చన్లు బాగున్నాయి. సదరం సర్టిఫికేటు 85% కింద తక్కువ ఉందా అంటే, తక్కువ ఉంటే ఈ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందా లేదా అంటే పెన్షన్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా అబ్జర్వేషన్ చేయవలసిన అవసరం ఉంది. ఏంటంటే గత గవర్నమెంట్ ఈ యొక్క మెడికల్ పెన్షన్ రూపేణా 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 5,000 రూపాయలకి 80% ఎలిజిబిలిటీని ఇవ్వమని చెప్పారు. అయితే 80% ఎలిజిబిలిటీ ఉండి ఈ యొక్క వారి యొక్క స్థితిగతులను చూసిన తర్వాత వారికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15,000 పెంచిందనేసి 85% పెట్టి వెరిఫికేషన్ చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఏ జీవోకి తగ్గట్టుగా, ఏ జీవో ప్రకారంగా అతనికి ఎలిజిబుల్ అయ్యాడో ఆ జీవోని ప్రామాణికంగా తీసుకొని మాత్రమే వెరిఫికేషన్ చేయాలి. కొత్త జీవోని ప్రామాణికంగా తీసుకొని వెరిఫికేషన్ చేసే పద్ధతి మంచిది కాదు. కాబట్టి గవర్నమెంట్ ఈ యొక్క విషయాన్ని గమనించాలి, జిల్లా కలెక్టర్లు ఈ విషయాన్ని గమనించాలి, చీఫ్ సెక్రటరీ మెడికల్ బోర్డుకి సంబంధించిన చీఫ్ సెక్రటరీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. గత ప్రభుత్వంలో 80% ప్రామాణికంగా తీసుకొని ఈ యొక్క 5,000 పెన్షన్, అప్పుడు మెడికల్ పెన్షన్ 5,000 ఉండేది, 5,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పద్ధతి ప్రకారంగా పాత జీవోని ఆధారం చేసుకొని 80% ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ క్రమేణా ఎలిజిబుల్ చేసి వాళ్ళు మంచానికి పడి ఉన్నారా, మంచానికి పడలేరా అది అనేది మీరు అందరూ చూడవలసిన అవసరం. కానీ కొంతమంది చదరం సర్టిఫికేట్లో మంచానికి పడి ఉన్నవారికి కూడా పర్సంటేజ్ తగ్గించడం వలన వారి యొక్క పెన్షన్ కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి గతంలో ఇదే స్థాయి వెరిఫికేషను 2022లో జరిగింది. అనేక మంది అర్హులు పెన్షన్లనే తీసివేయడం జరిగింది. తప్పుడు నివేదికలను ప్రవేశపెట్టకుండా ఈ యొక్క మెడికల్ పెన్షన్ నిమిత్తం ఏర్పాటు చేయబడిన టీము సరైన విధానంలో కంటెంట్ని ఉపయోగించుకొని సర్వే చేయవలసిందిగా ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఈ యొక్క వీడియోలో గతంలో 80% ఈ యొక్క మెడికల్ పెన్షన్ వచ్చింది. ఇప్పుడు 85 పెంచి మెడికల్ పెన్షన్లు ఆ 85% ఉంటేనే ఇస్తామంటే అది తప్పుడు విధానం. కాబట్టి ఈ విధానాన్ని రద్దు చేసి గతంలో వచ్చిన వారికే కదా మీరు వెరిఫికేషన్ చేస్తున్నారు, ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికి కూడా మీరు ఇవ్వలేదు కదా అన్నది వాస్తవం. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వారికి ఎవరికైనా ఇచ్చిందా పెన్షన్లు? మెడికల్ పెన్షన్లు ఎవరికి కూడా విడుదల చేయలేదు. అయితే విడుదల చేయకపోతే ఇప్పుడు 85% ప్రామాణికం పెట్టి ఎట్లా వెరిఫికేషన్ చేస్తారు? 80% పెట్టే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది కొనసాగించాలనేది రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్న సమాచారం.